Journalist TV న్యూస్కి స్వాగతం. ఆయన బాధ్యత గల పోస్టులో ఉన్న అధికారి. ఎవరైనా తప్పు చేస్తే దండించే మంత్రదండం తన చేతిలో ఉన్న తనకు తాను తప్పుల మీద తప్పులు చేస్తూ ఆ శాఖకే తలవంపులు తెస్తున్నాడు. చట్టం చుట్టంగా చేసుకుని అక్రమ మార్గంలో పయనిస్తున్నాడు. దొంగలతో దోస్తి, దొంగ బంగారం మాయ, పక్క జిల్లాల పంచాయతీలు వివాదాస్పద భూముల్లో తలదూర్చి అందిన కాడికి దండుకోవడం ఒక ఎత్తు అయితే, తన ఇల్లునే పేకాట స్థావరంగా మార్చారనే అపప్రదను మూటగట్టుకుంటున్నాడు. పేకాట స్థావరాలను నిరోధించాల్సిన బాధ్యత గల అధికారి బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ పోలీస్ శాఖ పరువును బజారున పడేస్తున్నారు. ఎంతో గౌరవప్రదమైన పోలీస్ శాఖను తన స్వలాభం కోసం వాడుకుంటున్న వైనంపై journalist TV CO Mareddy Nagender Reddy విశ్లేషణ.
గత వారం రోజుల నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వివిధ ప్రాంతాలలో పోలీసు అధికారిగా విధులు నిర్వర్తిస్తూ అరాచకాలకు, అక్రమాలకు, ల్యాండ్ దందాలకు, ప్రైవేట్ పంచాయతీలకు అడ్డాగా మారిన సదరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ స్థాయి అధికారి విషయంలో జర్నలిస్ట్ టీవీ ఎలాంటి అదిరింపులు బెదిరింపులకు లొంగకుండా, తలొగ్గకుండా ఆయన చేసిన ఏదైతే బిహైండ్ the police ఏదైతే చట్టానికి లోబడి కాకుండా చట్టాన్ని అతిక్రమించి చేసిన అక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకి తీసుకొస్తున్నాము. ఆ నేపథ్యంలోనే చాలామంది బాధితులు జర్నలిస్ట్ టీవీని ఆశ్రయిస్తున్నారు. తమ దగ్గర ఉన్న ఆధారాలతో సహా ఏకరువు పెడుతున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆ సంఖ్య 100 దాటిందని చెప్పవచ్చు. అక్రమాల చిట్టా ఇప్పుతుంటే ఒకసారి భయం కూడా కలుగుతుంది. అంటే ఆ రకమైన అక్రమాలు సదరు ఆ స్థాయి అధికారి పోస్టింగ్ వచ్చినప్పటి నుంచి కూడా పైసలు పట్టు, పవర్ని అడ్డం పెట్టు అన్న చందంగానే ఆయన వ్యవహార శైలి, వివాదాస్పద వైఖరి అన్నీ కూడా కొనసాగుతున్న నేపథ్యంలో మరికొన్ని అంశాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. వాస్తవంగా చట్టాన్ని గౌరవిస్తూ చట్టానికి లోబడి వ్యవహరించాల్సింది ఎవరైనా, ఏ స్థాయి వ్యక్తి అయినా. కానీ చట్టం చుట్టబండ చేసుకుంటూ తన ఇంట్లోనే పేకాట డెన్గా ఏర్పాటు చేసుకొని ప్రతినిత్యం పేకాట ఆడటం ఆయనకు ఒక హాబీ, పేకాట ఆడించడం కూడా ఆయనకు ఒక అదనపు అలవాటు అని చెప్పవచ్చు. వాస్తవంగా అసాంఘిక కార్యకలాపాలంటే, చట్ట వ్యతిరేక కార్యకలాపాలంటే ఏదైతే మట్కా కావచ్చు, పేకాట కావచ్చు, కోడి పందాలు కావచ్చు, లేదా గంజాయి, ఇటువంటివన్నీ కూడా వీటిని అరికట్టాల్సిన బాధ్యత పోలీస్ యూనిఫామ్ వేసుకున్న ప్రతి వ్యక్తికి ఉంది. కానీ సదరు ఏసీపీ స్థాయి అధికారి మాత్రం తానే చట్టాన్ని అతిక్రమించి తానే చట్టాన్ని కాపాడుతున్నట్టుగా బిల్డప్ ఇచ్చి తన ఇల్లే ఒక పేకాట డెన్గా ఏర్పరుచుకున్నాడంటే నిజంగా సిగ్గుతో తల ఉంచుకోవాల్సి వస్తుందని చాలామంది పోలీసులు జర్నలిస్ట్ టీవీకి ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఎందుకంటే చిన్న చితక ఒక హోంగార్డు, ఒక కానిస్టేబుల్, ఒక ఏఎస్ఐ, ఒక హెడ్ కానిస్టేబుల్ అంటోళ్ళు ఏదైనా ఇష్యూలో దొరికితే చిలోలు పొలవలు చేస్తూ అధికారులు గంటల వ్యవధిలోనే ఆయన సస్పెండ్ చేయటమా లేదా యాక్షన్ తీసుకోవడం అనేది పోలీస్ యూనిఫామ్ సర్వీస్లో ఒక తీవ్రమైన అంశం. ఎందుకంటే ఏ పోలీసు అధికారి మీద కానీ లేదా పోలీసు యూనిఫామ్ వేసుకున్న ఏ వ్యక్తి మీద కానీ ఆరోపణ వచ్చిందంటే ఇమ్మీడియట్గా యాక్షన్లోకి దిగటంలో ఉన్నతాధికారులు ముందుంటారు. అది రాష్ట్రంలో వివిధ సందర్భాల్లో కూడా తేటతెల్లమైంది. కానీ సదరు ఏసీపీ స్థాయి అధికారి తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన ఇల్లుని పేకాట డెన్నుగా మార్చుకోవడం అంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుందని పోలీస్ శాఖలోనే చాలామంది నాకు ఫోన్లు చేసి మాట్లాడిన మాటలు. నిజంగా ఇంత దిగజారిపోవాలా? పోలీస్ శాఖ ఔన్నత్యాన్ని, ప్రతిష్టను పెంపొందించకపోయినా పర్లేదు, కానీ ఇంత దిగజార్చే విధంగా వ్యవహరించిన విధంగా సిగ్గుచేటే. ఎందుకంటే ఏసీపీ స్థాయి అధికారి చేస్తున్న వ్యవహారం మిగిలిన సిబ్బందికి కానీ, ఆయన దిగువ స్థాయి సిబ్బంది కావచ్చు, లేకపోతే పోలీస్ శాఖకు ఒక దిక్సూచిగా ఉండాల్సిన సిస్టమ్ నుంచి డివేట్ అయ్యి తాను చేసిన తప్పులన్నీ ఇంకా భవిష్యత్తులో వచ్చే వాళ్ళంతా కూడా చెయ్యాలి, ఆ స్థాయిలో దిగజారనే ఒక ఇండికేషన్ మాత్రం ఇస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఓ పక్క దొంగలతో దోస్తానా, మరో పక్క సంబంధం లేని వివాదాల తలదొచ్చి బెదిరింపులు, తనది కాని స్థలంలో ఇల్లు కట్టుకొని తనదంటూ బుకాయింపులు, ఇంత బాహాటంగా రియల్ ఎస్టేట్ బినామీలతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి బినామీ మృతి చెందిన తర్వాత ఆ 60-70 మంది బాధితులకు న్యాయం చేస్తానంటూ డ్రామాలాడి దాన్ని తెరదించి వందల మంది జీవితాలతో ఆడుకున్న సదరు ఏసీపీ స్థాయి అధికారి చివరికి తన ఇల్లునే ప్యాకెట్ డెన్గా మార్చుకోవడం అంటే నిజంగా పోలీస్ శాఖ ఎటు వెళ్తుంది, ఏమైపోతుంది? ఇటువంటి అధికారుల వల్ల, ఏదైతే చెడ్డ పేరు తెస్తున్న అధికారుల వల్ల భవిష్యత్తులో పోలీస్ శాఖ ప్రతిష్ట ఏ పక్కకు పోతుంది, ప్రజలు ఏ రకంగా గౌరవిస్తారు లేదా మీరు ఏ రకంగా చీత్కరిస్తారనేది కూడా ఒకసారి మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోలీస్ అనగానే ఒక్కళ్ళు తప్పు చేసినా అది పోలీస్ శాఖ మొత్తానికి చుట్టుకునే అవకాశం ఉంది. అది సర్వసాధారణం. గతంలో నేను ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఏదైనా పోలీస్ శాఖకు సంబంధించింది ఒక వార్త రాసినప్పుడు ఒక్క పోలీస్ చేసే తప్పు మా పోలీస్ సమాజం అంతా తలదించుకుంటుంది సార్, ఒక్కసారి ఆలోచించండి అని చాలా సందర్భాలలో పోలీస్ అధికారులు కావచ్చు, దిగువ స్థాయి సిబ్బంది కూడా నాతో మాట్లాడిన మాట ఇప్పటికీ చెవులలో మారుమోగుతూనే ఉన్నాయి. కానీ తప్పని పరిస్థితుల్లో ఇటువంటి స్థాయి అధికారి దిగజార్చిన వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని దిగజార్చిన అధికారి విషయంలో పట్టించుకోకపోతే, ఏమాత్రం కూడా ఆయన చేసిన దందాలు కనుక సమాజం ముందు తీసుకురాకపోతే నేను కూడా ఆ తప్పులో ఒక భాగస్థుననే ఒక ఆలోచనతోటి ఎంత విపత్కర పరిస్థితిని ఎదుర్కొనైనా ఈ అంశాలన్నీ కూడా వెలుగు తీసుకురావాలి. పోలీస్ శాఖలో జరుగుతున్న ఈ దందాలు, తతంగాలు, దొంగలతో దోస్తానాలు, దొంగ బంగారం రికవరీలు, రికవరీ పేరుతో వేరే రాష్ట్రాలలో దోచుకొచ్చే దొంగల కన్నా అధ్వానంగా దిగజారిపోయిన అంశాలన్నిటి కూడా ఎట్టి పరిస్థితులను ప్రజల ముందు తీసుకురావాలి, అధికారుల దృష్టికి తీసుకురావాలి. ఇటువంటి అధికారులకు శిక్ష పడకపోతే ఇక భవిష్యత్తులో ఈయనను చూసి మరికొంతమంది తయారైతే పోలీస్ శాఖ ఔన్నత్యం, ప్రతిష్ట, ఇప్పటిదాకా పోలీసులు అంటే ప్రజల్లో ఉన్న ఒక గౌరవప్రదమైన అంశం కూడా కనుమరుగయ్యే అవకాశం ఉంది. కాబట్టి నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి. ఇటువంటి ఏదైతే అసాంఘిక కార్యకలాపాలను అడ్డుకోవాల్సిన సదరు అధికారి పేకాటకు తన ఇల్లునే డెన్గా చేసుకోవటం అంటే నిజంగా ఒక్కసారి పోలీసు అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవ అవాస్తవాన్ని ప్రత్యేకంగా విచారించి సదరు అధికారి మీద వేటు వేయకపోతే ఇది ఇక ఇంతే, ఏం చేసినా పర్వాలేదని మిగిలిన పోలీస్ సిబ్బంది కూడా ఆ దిశగా అడుగులు వేస్తే ఇక భవిష్యత్తులో యూనిఫామ్ సర్వీస్ విలువలు రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి పోలీస్ అధికారులు ఈ విషయంలో చాలా స్పష్టంగా, నిజాయితీగా, నిక్కచ్చిగా విచారించి ఏదైతే నమ్మదగిన సమాచారం మా దగ్గర ఉంది, జనాల దగ్గర ఉంది, ఏదైతే గతంలో సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో దొరికిన దొంగలు, దొరికినా దొరకకుండా తప్పించుకున్న దొంగలు, లేదా దొరికిన తర్వాత రికవరీ పేరుతో జరిగిన దందాలు, ఇవన్నీ కూడా కులంకషంగా డెప్త్గా కనుక విచారిస్తే ఒక 100 నుంచి 200 తులాల పైచిలుకు దొంగలెత్తుకొచ్చిన బంగారం కథ కూడా బయటపడే అవకాశం ఉంది. ఒక్కసారి పోలీసుల అధికారిని జర్నలిస్ట్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. దొంగలను కట్టడి చేయాల్సిన పోలీసు అధికారి దొంగగా మారిపోతే ఇక సమాజాన్ని ఏ రకమైన కాపాడతారో కూడా ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. దాని విషయంలో ఆలోచించాలి కూడా. ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు వాస్తవ అంశాన్ని విచారించి ఏదైతే ఆయన పనిచేసిన పోలీస్ స్టేషన్ కావచ్చు, క్రైమ్ స్టేషన్ కావచ్చు, ఇతరత్ర టాస్క్ ఫోర్స్ లాంటి ఇటువంటి ఏది ఏ శాఖలో ఏ వింగ్లో పనిచేసినా ఆ వింగ్లో జరిగిన ప్రతి కేసును కనుక కేసు స్టడీ చేస్తే దాన్ని వెనుకున్న బిహైండ్ the case ఏదైతే లావాదేవీలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఒడిసిపట్టి ఇటువంటి వాళ్ళ మీద శిక్షించే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి పోలీసు అధికారులు ఏదో వేగ్గా కాకుండా ఇన్డెప్త్గా విచారించి సంబంధిత అధికారుల మీద శాఖాపరమైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోకపోతే ఇక భవిష్యత్తులో ఇటువంటి దొంగల్ని కట్టడి చేయడం కష్టం, లేదా ఇటువంటి దొంగలు మరో 10 మంది దొంగల్ని తయారు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఒక్కసారి మనం గతంలో పోలీస్ శాఖ ఒక నియమ నిబంధనలు ఉండేవి. మొక్కే వంగంది మానవ వంగ అన్నట్టుగా మొదటి నుంచే చిన్న చితక దొంగతనాలు చేసే వాళ్ళని కౌన్సిలింగ్ చేయటం, కొద్దిగా భయపెట్టడం, రకరకాల అంశాలు వాళ్ళకి ఏదైనా ఉపాధి అవకాశం చూపించడం అనేది మాన్యువల్లో రకరకాల అంశాలు మనం చూస్తుంటాం. దాని ద్వారా మారిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇదే తరహాలో ఈ తరహా అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ చేసే దందాలని మరికొంతమంది దిగువ స్థాయి అధికారులు కావచ్చు, సిబ్బంది గారికి అలవాటు చేసుకుంటే ఇక భవిష్యత్తులో పోలీస్ శాఖ పరువు ప్రతిష్టలు బజార్న పడి విలువలు లేకుండా పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా పోలీసు అధికారులు వాస్తవాంశాన్ని పరిశీలించి ఏదైతే పేకాట డెన్నా, ఇతరత్ర దందాల ఇంకా వెలుగులోకి రావాల్సి ఈ వెలుగులోకి రాబోతున్న అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్కరిగా మేము ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. అవకాశం ఉన్నంత వరకు మంచిని పెంపొందించే విధంగా ప్రయత్నం చేయండి, చెడుని తుంచే విధంగా మీ విచారణ కొనసాగించండి, చర్యలు తీసుకోండి. ఇది జర్నలిస్ట్ టీవీ కోరుకుంటున్న అంశం. ఎందుకంటే ఒక స్థాయి అధికారి తప్పు చేస్తే ఆ ప్రభావం ఏదైతే ఆ వింగులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి మీద పడుతుంది. ఆ ఏముందిలే, ఏసీపీ స్థాయి అధికారి తప్పు చేస్తుంటే మనం పెద్ద లెక్కన అంటూ హోంగార్డ్ నుంచి కావచ్చు, కానిస్టేబుల్, ఇతరత్ర హెడ్ కానిస్టేబుల్ అని ఏఎస్ఐ కానీ ఎస్ఐ, సిఐ స్థాయిలు కూడా తప్పటడుగులు వేస్తే పూర్తిగా పోలీస్ శాఖే తప్పుగా ప్రజలలో చిత్రీకరించే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి వాస్తవాంశాన్ని పరిశీలించి చర్యలు తీసుకొని చెప్పి మనస్ఫూర్తిగా జర్నలిస్ట్ టీవీ కోరుకుంటుంది.